Hi everyone, welcome back to Free Promotions YouTube channel. ఈరోజు మీ ముందుకి brand new three B H K apartment project అనేది తీసుకొచ్చామండి. దీంట్లో especially per floor one flat మాత్రమే ఉంటుందండి. Independent ఫీలింగ్తో ఉన్నటువంటి three B H K brand new flat. ఈరోజు ఈ వీడియోలో కంప్లీట్ బిల్డింగ్ యొక్క ఎలివేషను అండ్ ఇంకా వన్ ఫ్లాట్ కవర్ చేయడం జరిగిందండి. కంప్లీట్ పార్కింగ్ స్పేస్ అంతా కవర్ చేయడం జరిగింది. అండ్ ఇంకా రూమ్ సైజెస్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. అండ్ ఇంకా price details, location details, direct owner number provide చేయడం జరిగింది. సో కంప్లీట్ వీడియోని మీరు చివరి వరకు చూసి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని ఫాలో అవుతారని కోరుతున్నామండి. సో రండి కంప్లీట్ వీడియోని చూద్దాము. మీకు అపార్ట్మెంట్కి ఆపోజిట్లో థర్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయండి. మనకి సపరేట్గా అపార్ట్మెంట్కి three phase connection with separate transformer కూడా తీసుకోవడం జరిగింది. అండ్ మనకి సపరేట్గా అవుట్ సైడ్లో మొక్కలు పెట్టుకోవడానికి కూడా స్పేస్ ఇచ్చారండి. మనకి రోడ్ లెవెల్ కంటే కూడా ర్యాంప్ అనేది చాలా హైట్లో కట్టడం జరిగింది. ఇదంతా కూడా మెయిన్ గేట్ ఎంట్రన్స్ అండి. మెయిన్ గేట్ అంతా కూడా ఎంఎస్ మెటీరియల్ తోటి హెవీ వెయిట్తో ఉన్నటువంటి స్లైడింగ్ గేట్ ఇవ్వడం జరిగిందండి. అలాగే జనరేటర్ పవర్ బ్యాకప్ కోసం ఒక జనరేటర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో రైట్, ఇదంతా కూడా four floors of apartment project అండి. మీకు ఇండివిజువల్ ఫ్లోర్కి individual three B H K brand new flat రావడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే స్టేర్ కేస్ కింద త్రీ ఫేస్ మీటరింగ్ ప్యానల్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇదంతా కూడా టోటల్గా త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఉన్నటువంటి అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అండి. మీకు డైమెన్షన్ వచ్చేసరికి thirty six point nine into seventy three point సిక్స్లలో ఉంటుందండి. ఇక్కడ ట్యాప్ ప్రొవిజన్ కూడా ఇవ్వడం జరిగిందండి. మీకు car wash and bike wash చేసుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కంప్లీట్ సెట్ బ్యాక్స్లో ప్రాపర్ సెట్ బ్యాక్స్ ఇవ్వడం జరిగిందండి ఈ అపార్ట్మెంట్కి. అండ్ ఇక్కడ మనకి చూసుకుంటే Bore డెప్త్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ ఫీట్లలో వేయడం జరిగిందండి. అలాగే six thousand litres capacity of water storage sump కూడా ఉంది. ఇదంతా కూడా Watchman Room అండి. Watchman Room కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ కంప్లీట్ పార్కింగ్ ఫ్లోరింగ్ అంతా కూడా తాండూరు బండలు యూజ్ చేశారండి. ఇదంతా కూడా Car Parking space. ఇండివిజువల్ ఫ్లాట్కి ఇండివిజువల్ Car Parking రావడం జరిగిందండి. అలాగే వన్ బైక్ పార్క్ కూడా చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసరికి Lift స్పేస్ అండి. మనం Third ఫ్లోర్లో ఉన్నటువంటి East Facing త్రీ బెడ్రూమ్ని కవర్ చేసుకోవడానికి వెళ్తున్నామండి. ఇదంతా కూడా three bedroom brand new flat అండి. సో మనం మెయిన్ డోర్ ఎంట్రన్స్ అంతా కూడా మంచి టేక్వుడ్ మెటీరియల్ తోటి యూజ్ చేయడం జరిగిందండి. అంతా కూడా teakwood material. So right, ఈ ఫ్లాట్ ఏరియా వచ్చేసరికి నైన్టీన్ సిక్స్టీ స్క్వేర్ ఫీట్లలో ఉంటుందండి. టోటల్గా east facing three B H K brand new flat అండి. ఇదంతా కూడా లివింగ్ ఏరియా. మీకు డైమెన్షన్ వచ్చేసరికి twelve point nine into twenty two ఫీట్లలో ఉంటుంది.
ఇది వచ్చేసరికి టీవీ యూనిట్ స్పేస్ అండి. మీకు కంప్లీట్ విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ స్లైడింగ్ రావడం జరిగింది. అందులో మెష్ అండ్ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. సో రైట్, మీకు ప్రైజు లొకేషన్ చెప్తున్నానండి. ప్రైస్ వచ్చేసరికి five thousand two hundred per square feet quote చేస్తున్నారండి. Location వచ్చేసరికి కొంపల్లిలో ఉన్నటువంటి లక్ష్మీనగర్ అనే కాలనీలో ఉంటుందండి. మంచి సొసైటీ ఫార్మ్డ్ కాలనీ. మీకు డైరెక్ట్ Pin Location కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా కాల్ చేసి ఎంక్వైరీ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసరికి పూజ గది అండి. మీకు సైజ్ వచ్చేసరికి five point three into four ఫీట్లలో ఉంటుంది. ఇదంతా కూడా brand new three B H K flats అండి. మీకు అవైలబిలిటీ వచ్చేసరికి third floor and fourth floor and first ఫ్లోర్లో అవైలబిలిటీ ఉన్నాయండి. టోటల్ స్క్వేర్ ఫీట్ వచ్చేసరికి నైన్టీన్ సిక్స్టీ స్క్వేర్ ఫీట్లలో ఉంటుంది. East facing ఫ్లాట్స్ అండి. సో కంప్లీట్ ఫ్లాట్ వివరాలన్నీ కూడా మేము డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి ఎంక్వైరీ చేసుకోవచ్చండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. Eight point six into fourteen point nine ఫీట్లలో ఉంటుంది. ఇదంతా కూడా యూటిలిటీ ఏరియా అండి. మీకు ఫోర్ ఫీట్ వైడనింగ్గా ఉంటుంది. మీకు tap provision with vitrified tiles fitting చేయడం జరిగిందండి ఇక్కడ. అండ్ అలాగే కంప్లీట్ డోర్స్ అన్ని కూడా మెయిన్ డోర్స్ అన్ని టేక్వుడ్ మెటీరియల్ అండి. ఇన్సైడ్ డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ చూసుకుంటే డైనింగ్ స్పేస్ అండి. Fourteen point ten into seventeen point టెన్లలో ఉంటుంది. కంప్లీట్ ఫ్లోరింగ్ అంతా కూడా గ్లాసీ ఫినిష్ టైల్స్ యూజ్ చేశారండి. మంచి షైనింగ్ రావడం జరుగుతుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే సౌత్లో మీకు యూపీవీసీ విండోస్ అండ్ ఇంకా వాష్ బేసిన్ పాయింట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ అపార్ట్మెంట్కి అండ్ ఇంకా ఇండివిజువల్ ఫ్లాట్కి చుట్టుపక్కలంతా చూసుకుంటే చాలా మంచి వెంటిలేషన్ రావడం జరుగుతుందండి. అండ్ ఇంకా ప్రాపర్ సెట్ బ్యాక్స్ ఇవ్వడం ద్వారా వెంటిలేషన్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఇదంతా కూడా వన్ బెడ్రూమ్ అండి. దీని యొక్క సైజ్ వచ్చేసరికి లెవెన్ ఫీట్ ఇంటూ లెవెన్ ఫీట్లలో ఉంటుంది. అండ్ ఇక కంప్లీట్ ఫ్లోరింగ్ అంతా కూడా గ్లాసీ ఫినిష్ టైల్స్ యూజ్ చేశారు. టూ బై ఫోర్ సైజెస్లో ఉంటాయి. అండ్ అలాగే కంప్లీట్ స్విచ్ బోర్డ్ మెటీరియల్స్ అన్నీ కూడా యాంకర్ పెంటా యూజ్ చేశారండి. అండ్ ఇంకా వైరింగ్ అంతా కూడా పాలీక్యాప్ మెటీరియల్ యూజ్ చేయడం జరిగింది. అండ్ అన్ని బెడ్రూమ్స్లలో మీకు అటాచ్డ్ వాష్రూమ్స్ ఇవ్వడం జరిగిందండి. కంప్లీట్ బెడ్రూమ్ సైజెస్ అన్నీ కూడా చాలా వైడ్ స్పేసెస్గా రావడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి దీని యొక్క అటాచ్డ్ వాష్రూమ్ అండి. సైజ్ వచ్చేసరికి ఫోర్ ఫీట్ ఇంటూ సెవెన్ ఫీట్లలో ఉంటుంది. కంప్లీట్ బాత్రూమ్ ఫిట్టింగ్స్ అన్నీ కూడా ట్యాప్స్ అన్నీ కూడా జాగ్వార్ మెటీరియల్ యూజ్ చేస్తారండి.
ఈ బెడ్రూమ్ వచ్చేసరికి సెకండ్ బెడ్రూమ్ అండి. మీకు సైజ్ వచ్చేసరికి ten point six into fifteen point ఫోర్లలో ఉంటుంది. అండ్ మీకు ప్రైస్ వచ్చేసరికి five thousand two hundred quote చేస్తున్నారండి. టోటల్గా మీకు స్క్వేర్ ఫీట్తో క్యాలిక్యులేట్ చేయడం ద్వారా one C R five lakh change రావడం జరుగుతుందండి విత్ అమ్యూనిటీస్ ఛార్జెస్తో కలుపుకొని. ఇదంతా కూడా అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఫోర్ బై సెవెన్ ఫీట్లలో రావడం జరిగింది. కంప్లీట్ బాత్రూమ్ ఫిట్టింగ్స్ అన్ని కూడా మంచి బ్రాండెడ్ యూజ్ చేశారండి. ఇది వచ్చేసరికి Third బెడ్రూమ్ అండి. సైజ్ వచ్చేసరికి ట్వెల్వ్ ఫీట్ ఇంటూ ఫిఫ్టీన్ ఫీట్లలో ఉంటుంది. కంప్లీట్ ఫ్లోరింగ్ అంతా కూడా గ్లాసీ ఫినిష్ టైల్స్ యూజ్ చేశారు. దీంట్లో విండోస్ అన్ని కూడా త్రీ స్లైడింగ్ రావడం జరిగిందండి. చాలా పెద్దగా ఇచ్చారు. వెంటిలేషన్ పరంగా ఈ బెడ్రూమ్కి చాలా మంచిగా రావడం జరుగుతుంది. సో రైట్ దీంట్లో ఉన్నటువంటి అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసరికి ఫోర్ ఫీట్ ఇంటూ నైన్ ఫీట్లలో రావడం జరిగిందండి. చాలా పెద్దగా రావడం జరిగింది. సో కంప్లీట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ పార్ట్లో ఇవ్వడం జరుగుతుందండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thanks అండి. Thanks for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.